పద్మాకర్ అని ఇక్కడ అవతల పెద్ద మనిషి ఈయన బాగా.
కన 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 మండే దిక్కుల బలిమై ధన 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 కాంగ్రెసు రణ గర్జనమై బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అర హుజురాబాదు నీ అడ్డ మా పులితల ప్రణవన్న. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అర హుజురాబాదు నీ అడ్డ మా పులితల ప్రణవన్న. చిన్నతనంలో మట్టి బిడ్డల కష్టం చూసిండు, పేదల పక్షం నిలిచిండు. తరాలు మరువని త్యాగశీలి రాజేశ్వరరావు ఆశయ ముద్దై పడిసిండు. త్యాగాల కాంగ్రెసు జెండను గుండెకు అత్తిండు. హుజురాబాదు తన రాతను మార్చే యుద్ధ వీరుడై నిలిచిండు. దోపిడి దొంగల తరిమిండు, సేవలు ఎంతో చేస్తుండు. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అర హుజురాబాదు నీ అడ్డ మా పులితల ప్రణవన్న. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అర హుజురాబాదు నీ అడ్డ మా పులితల ప్రణవన్న. సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశయాల పంటై హుజురాబాదు కంటి పాపై తెలంగాణ పులి బిడ్డ రేవంత్ విలువల విధేయుడై సాగిన ఉచితల ప్రణవన్న. నీ మాటే ఒక శాసనం, మంచిని కోరెను తన నయనం, ఆకలి తీర్చే అమ్మ గుణం, నీ వెంటే కాంగ్రెస్ ప్రభంజనం.
అన్న అందరికి ముందుకు బండి ముందుకు రావాలమ్మా. 28వ వార్డు ప్రజలందరూ కూడా దయచేసి అందరూ దయచేసి అమ్మా ఈ గద్దెల మీద కాకుండా తల్లి తల్లి ఒక్క నిమిషం మీరందరికీ ముందుకు వస్తే 5 నిమిషాలు మీతో మాట్లాడిపోతాం.
అక్రమార్కులను చెండాడే చంద్ర నిప్పుల గండ్రా గొడ్డలిరా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అడవుతున్న బాబు నీ అడ్డ మా పులితల
కొంచెం అందరూ ముందుకు రండి, అందరికి ముందుకు రండి అమ్మా.
బయలెల్లెర పులి బిడ్డ మన అన్న ప్రణవన్న, అడవుసురబాదు నీ అక్క మా గునితల ప్రణవన్న.
ఖచ్చితంగా అన్ని హామీలు ఇచ్చిన ప్రతి ఒక్కటి అమలు చేసి చూపించే బాధ్యత మాదని చెప్పి తెలియజేస్తున్నా, ఇస్తున్నాం అని చెప్పి మీకు చెప్పింది తప్ప ఒక ఇల్లు ఇయ్యలే. అదే మొన్న మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇచ్చి మీ వాడకు ఒక్కొక్క వాడకు 15 నుంచి 14 ఇల్లులు శాంక్షన్ అయినాయి. మీ ఇంట్లో మీ వాడల కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. కానీ ఇంకా ఇక్కడ ఉన్న మా నాయకులందరూ రమేష్ అన్న కావచ్చు, అజయ్ కావచ్చు, లేకపోతే రామన్న కావచ్చు, రాజన్న కావచ్చు, వీళ్ళందరూ ఒకటే అడుగుడు, ఇంకా అర్హులు ఉన్నారు మా వాడలా, ఇంకా నిరుపేదలు అని చెప్పి పెద్ద లిస్టు తీసుకొచ్చిండ్రు. కనీసం ఇంకో 20 నుంచి 25 ఇల్లులు కావాలంటుండ్రు. ఈ రోజు మీకు అందరు చెప్తున్నా, ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ప్రతి ఒక్క అర్హులకు, నిరుపేదలకు అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇల్లులు వచ్చేంత వరకు ఈ పథకం అనేది అమల్లో ఉంటది. ఏప్రిల్ మాసంలో మళ్ళా మన నియోజకవర్గానికి 3500 ఇల్లులు మళ్ళా శాంక్షన్ అవుతున్నాయి. మళ్ళీ మీ అందరికీ ఎవరికైతే ఇందాక రాలేదో వాళ్ళందరికీ మళ్ళా మన ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అవుతుందని తెలియజేస్తున్నా. 26వ వార్డు వస్తే మా దిద్ది రామన్న సౌమ్యుడు, నాకు బాగా దగ్గర అన్న, ఏ పనున్నా అన్న అని చెప్తే తప్పకుండా ఏ మాట మాట్లాడకుండా పని చేసుకొచ్చే తత్వం ఉంది. ప్రజలతోని ఏ సర్వీస్ ఉన్నా ఏ కష్టం ఉన్నా అన్ననే ముందుండి చేస్తాడు. ఆ రోజు వరదలు వచ్చినప్పుడు కూడా కాలనీల దగ్గరుండి అన్ని పనులు చేయించి నన్ను నిద్ర పోనీయలే. జేసీబీ కావాలనో ఫండు కావాలనో పెడితే ఖచ్చితంగా కోటి రూపాయలు పెట్టి మనం ఫండు పెట్టినాం 26వ వార్డులో. సో ఈసారి మహిళా కారణంతో అన్న వాళ్ళ అమ్మగారిని దిద్ది కోమల గారిని మరి మీ ముందుకు వచ్చింది. అమ్మ కూడా పెద్ద మనిషి అమ్మ, ఖచ్చితంగా ఆశీర్వాదాలు అమ్మ ఆశీర్వాదాలు చిన్నోళ్ళకి మన పైన ఉండాలి. మరి ఆ పెద్దవాళ్ళు కూడా సమతోలుగా ఉంటారు కాబట్టి గెలిపించుకొని ఈసారి అమ్మని కూడా మనం గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. 27వ వార్డు తమ్ముడు అజయ్, అజయ్ నా తమ్ముడు. బ్రహ్మాండంగా అజయ్ గురించి చెప్పాలంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటోడు అజయ్. మీకు తెలుసు కొంతమందికి ఆ వార్డులు ఉన్నటోళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటోడు, మంచిగా స్మార్ట్ కూడా ఉంటాడు అజయ్. సో అజయ్కి బ్రహ్మాండ ఆ రాజకీయాల్లో రావాలి, సేవ చేయాలి అని ఒక ఉద్దేశంతో అవకాశం వచ్చిందన్న. ఈసారి ఒక అవకాశం మాకు కావాలని అంటే మరి అజయ్ని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఉద్యోగం కూడా పక్కకు పెట్టుకొని అజయ్కి తండ్రి లేరు, అన్న లేరు, నేనే అన్నలాగా అజయ్కి ఉండి రేపు ఏదున్నా అజయ్కి నేను ఉంటా అని చెప్పి మీ అందరికీ ఆ వార్డు నుంచి నేను ధైర్యం చెప్తున్నా. ఒకసారి అజయ్ కూడా మీరు ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుతున్నా నా తమ్ముడు అజయ్కి. 28వ వార్డు ఉగ్గు రమేష్ అన్న, రమేష్ అన్న కసి ఉంది. ఈసారి ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిచి తీరాలే. గత 2 సార్లు అక్కడ అంత అరాచకాలు అయినాయి, ఈ వార్డుల దోపిడీలు అయినాయి, కబ్జాలు అయినాయి. మరి ఈసారి రమేష్ అన్న ఖచ్చితంగా అవన్నీ అరికట్టాలి, మంచి సేవ చేయాలని చెప్పి ఇందాక అన్నను ఒక మేనిఫెస్టో పెట్టిండు. ఇందాక నాకు తెలిసి చూపెట్టిండు, పెద్దది మేనిఫెస్టోనే చేసిండు. పార్టీలు చేస్తారు జనరల్గా, ఇక్కడ అన్ననే సొంతంగా ఇక పెద్ద ఏమేం చేస్తా అనేది ఇంకా ఇది దీంట్లో 9 పెట్టి నాకు రాత్రి 20 ముచ్చట్లు ఫోన్ చేసి చెప్పిండు, అది కావాలి ఇది కావాలని. ఇందాక వచ్చేటప్పుడు కూడా డైరెక్ట్ ఇక్కడ రాలే, మేము అక్కడ వచ్చేటప్పుడు అన్నవాళ్ళు ఆగి నన్ను ఆపిండు. ఆపి వాళ్ళ ఊర్లో పెద్ద బావి సమస్య ఉంది చాలా రోజుల నుంచి, అది ఖచ్చితంగా తీర్చాలన్నది పక్క నుంచి తీసుకొచ్చి మరి వచ్చేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర సీసీ రోడ్డు అక్కడ కూడా కావాలని చెప్పి ఒక పెద్ద లిస్ట్ ఇచ్చాడు. సో ఈ రకంగా సౌమ్యులు మీకు సర్వీసు సేవ చేద్దాము అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ 4 వార్డుల మరి అభ్యర్థులని మరి మేము ముందుకు తీసుకొస్తుంది. అమ్మ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించాలి, మరి ఏమేమి సంక్షేమ పథకాలు, మరి ఏమేమి అభివృద్ధులు చేసింది అనేది మీకు 2 నిమిషాల్లో చెప్తా. అమ్మ, ప్రభుత్వం వచ్చిన వెంబడే ఉచిత బస్సు కార్యక్రమం మనం మొదలెట్టుకున్నాం. మరి మొన్న మేడారం సమ్మక్క సారక్కకు వెళ్ళాక అక్కడ నీడ కూర్చున్న వాళ్ళు అడుగుతున్న కొంతమంది జాతరలకు, మరి లేకపోతే పెళ్లిళ్ళకో, ఫంక్షన్లకు, షాపింగ్లకని మనం కరీంనగర్కో వరంగల్కో పోతాం. మరి కనీసం ఒక 2 సార్లు మనం బస్సు ఎక్కి పోయి వస్తే ఓ 500 నెలకి ఆదా అవుతుందా అయితలేదా అని అడుగుతున్నా. మరి పిల్లలు అప్పట్లో బస్సు పాస్ ఉండే, మరి బస్సు పాస్ ఒక 600 నుంచి 800 రూపాయలు ఖర్చు అయ్యేది ఆడపిల్లలకి. మరి ఆ 600, 700 మన నెలకు ఆదా అవుతుందా అయితలేదా అని నేను అడుగుతున్నా. దాంతోపాటు 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇదే 200 యూనిట్ల ఉచిత కరెంటు పోయిన ప్రభుత్వ రూపాయలు మీకు ఆదా అవుతుందా అయితలేదా అని నేను అడుగుతున్నా. 10 ఏళ్ళు రేషన్ కార్డులు ఇయ్యలే, మీ వాళ్ళ రేషన్ కార్డులు ఇయ్యలే, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులకు.